అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నిన్న బాగా అలసిపోయానని చెప్పాను కదా, చాలా పని చేశాను నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా. ఇప్పుడు ఒకటి మీషోలో నుంచి ఆర్డర్ చేసి అది మీకు చూపిస్తాను, సరేనా?
నిన్న ఆర్డర్ చేసింది.
ఇది ఉంది కదా, ఇది సింహం అంటారు దీన్ని. ఇదేమో జెండా, చూశారు కదా, సింహము జెండా. ఇది ఇలా గుచ్చితే చాలా బాగుంది కదండి, చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇదిగోండి చూడండి, దీని కాస్ట్ ఎట్లా ఉన్నా కూడా ఇది టేబుల్ మీద, ఆఫీస్ టేబుల్ మీద పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, ఇందులో పెన్నులు పెట్టుకుంటారు. ఇది సింహం అన్నమాట. అధికారుల దగ్గర అందరి దగ్గర ఉంటుంది. అందరికీ నిజంగా చాలా గర్వంగా ఉంటుంది సింహం. ఇది మన జెండా.